ఓరి సోదరో ఓరి సోదరో, మందు నువ్వు మానుకుంటే మేలు సోదరో. ఓరి సోదరో ఓరి సోదరో, మందు నువ్వు మానుకుంటే మేలు సోదరో. ఇల్లు వల్లు గుల్ల చేసే ఆరోగ్యాన్ని దెబ్బతీసే మాయదారి తాగుడు కీడు సోదరో. ఓరి సోదరో ఓరి సోదరో, మందు నువ్వు మానుకుంటే మేలు సోదరో. అప్పుడు ఆ ఇల్లాలంటుందమ్మా, ఎన్నాళ్ళు యాగాలండి నేను, నా తాగుబోతు మొగుడు పాడుగాను. ఎన్నాళ్ళు యాగాలండి నేను, నా తాగుబోతు మొగుడు పాడుగాను. తాగి ఇంటికొస్తాడు, సోదివాగుడు పెడతాడు, బూతులెన్నో తిడతాడు, రోత మాటలంటాడు, తన్నందే వాడు నిద్రపోడు. ఈడు చస్తానంటే నేనొద్దంటానా, ఈడు చస్తానంటే నేనొద్దంటానా. ఈడి బొంద కంపగొట్ట తిండినసలే ముట్టుకోడే, కూరలకేమో పేరులు పెడుతుంటాడే, చికెను మటను వండిస్తాడే, తినమంటేనే గిన్నెను తన్నేస్తాడే, గురకాబెట్టి పండుతాడే పక్కంతా దడుపుతాడే, గురకాబెట్టి పండుతాడే పక్కంతా తడుపుతాడే, మందుతోటే పొద్దున్నే తన ముఖము కడుగుతుంటాడే. ఇడు చస్తానంటే నేనొద్దంటానా, ఇడు చస్తానంటే నేనొద్దంటానా. ఈడి పిండం పీనుగులకు పెట్ట.
Please subscribe Kalyani Allrounder YouTube channel.